Hi friends, welcome to మన Ratnam competitive channel. So మనకి కొంత కొన్ని జిల్లాలకు సంబంధించినటువంటి లైబ్రేరియన్ పోస్టులు, ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి ఖాళీ వివరాలు అయితే కనుక మనకి ఇక్కడ చాలా స్పష్టంగా కనబడుతూ ఉన్నాయి. మీలో ఎవరైనా లైబ్రేరియన్ కోర్స్ చేసినటువంటి వాళ్ళు ఉంటే చక్కగా ప్రిపేర్ అవ్వచ్చు. సో మనం చాలా అద్భుతంగా అయితే సార్ నేను ఎప్పుడు పడినా లైబ్రరీలో ఒక ఉద్యోగం సాధించాలని ఒక లక్ష్యంతో మేము ఉన్నాం సార్ అన్నటువంటి వాళ్ళు తెలుగు మీడియంలోనూ ఇంగ్లీష్ మీడియంలో చక్కగా నేను మీకు డిజిటల్ లైబ్రరీ, ఆ లైబ్రరీ కోర్సు ఇవన్నీ కూడా మీకు ప్రాక్టీస్ మెటీరియల్, సబ్జెక్ట్ మెటీరియల్ ఇస్తూ మరియు అప్ టు మీకు ఆయా నోటిఫికేషన్ వచ్చి కంప్లీట్ అయిపోయే వరకు కూడా టాపిక్ వైజ్గా, సబ్జెక్ట్ వైజ్గా నేను మీకు చక్కగా గైడ్ చేస్తూ మీకున్న ప్రతి డౌట్ని కూడా క్లారిఫై చేయబడుతుంది. ఆల్రెడీ మీకు నంబర్ స్క్రోలింగ్ అవుతుంది. ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది ఫోన్ చేస్తున్నారు, సార్ నేను లైబ్రరీకి ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఆ లైబ్రరీలో ఉద్యోగం సాధించాలి. నేను మీకు ఇక్కడ ఈ వివరాలన్నీ చెప్తున్నా. సో చెప్పే విధానాన్ని బట్టి మీరు ఎస్ నేను ఒక లైబ్రరీలో, అలాగే డిగ్రీ కాలేజీలో, ఆయా డిగ్రీ కాలేజీలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లోనండి, అన్ని జిల్లాల్లో ఉన్న డిగ్రీ కాలేజీల్లో ఖాళీల వివరాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ దయచేసి మీరందరూ జాగ్రత్తగా మీరు ఆలోచన చేయండి, ఓకేనా? సో మీకు ఈ వివరాలు ఇవన్నీ కూడా పూర్తిగా ఆ జిల్లాలకు సంబంధించినటువంటి వివరాలు, డిగ్రీ కాలేజీలో ఏ ఏ డిగ్రీ కాలేజీల్లో ఖాళీలు ఉన్నాయి అన్నది కూడా నేను మీకు స్పష్టంగా చెప్తున్నా. సార్ నేను కోర్సులో జాయిన్ అవ్వాలని ఏమంటే దీనికి సంబంధించి గ్రూప్ మెయింటెనెన్సే, అంతేగాని నీకు గవర్నమెంట్ సర్కారు ఉద్యోగం వచ్చే వరకు కూడా చక్కగా నేనైతే కనుక మిమ్మల్ని గైడ్ చేయడం చాలా అద్భుతంగా ఉంటుంది గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే వరకు. అది మీకు ఇష్టమైతే, లేదు పలానా కోచింగ్లో ఒక యాభై వేలు ఫీజు కడతాం సార్ పర్వాలేదు అనుకుంటే మీరు అక్కడ కట్టేయండి, ఇబ్బంది ఏమీ లేదు, వాళ్ళు బాగుపడతారు, ఓకేనా? అది సో ఇక్కడ చూడండి మిత్రులారా, మీకు ఆల్రెడీ కర్నూలు జిల్లాకి సంబంధించి నేను మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతి పొందిన లైబ్రేరియన్ ఖాళీలు ఎక్కడ మనకి కర్నూలు జిల్లా. ఇందులో కర్నూలు జిల్లాలో గ్రేడ్ వన్ పోస్ట్ ఒకటి ఉందండి, గ్రేడ్ టూ పోస్టులు పది ఉన్నాయి, గ్రేడ్ త్రీ పదిహేడు ఖాళీలు ఉన్నాయి. అంటే ఇక్కడికి ఎన్ని ఇరవై ఎనిమిది ఖాళీలు అండి మొత్తం ఎక్కడ కర్నూలు జిల్లా.
అలాగే కృష్ణా జిల్లా అండి, ఇది కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లాకి సంబంధించి ఉన్నటువంటి పోస్టుల వివరాలు ఇది. సో ఇక్కడ ఈ కృష్ణా జిల్లాలో మనకి గ్రేడ్ వన్ గ్రేడ్ వన్ పోస్టులు ఒకటి ఉంది, గ్రేడ్ టూ పోస్టులు పంతొమ్మిది ఉన్నాయి. కృష్ణా జిల్లాలో గ్రేడ్ వన్ పోస్ట్ ఒకటి ఉంది, గ్రేడ్ టూ పోస్టులు వచ్చేటప్పటికి పంతొమ్మిది ఉన్నాయి, గ్రేడ్ త్రీ పోస్టులు ఇరవై తొమ్మిది ఉన్నాయి. మొత్తం ఇక్కడ మీరు చూసుకుంటే ఒకటి తక్కువ యాభై పోస్టులు ఉన్నాయండి. ఇన్ని ఒకటి తక్కువ యాభై పోస్టులు ఉన్నాయి. సో మిత్రులారా దయచేసి ఆలోచన చేయండి, ఓకేనా? సో ఇక వీటితో పాటుగా గుంటూరు జిల్లా, ఏదండి గుంటూరు జిల్లా, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఖాళీలు, ఇక్కడ గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఖాళీలు మొత్తం మీద మనం చూస్తే గ్రేడ్ టూ గ్రేడ్ టూకి మొత్తం తొమ్మిది శాంక్షన్. సో ఇక్కడ మొత్తం ఖాళీలు తొమ్మిది ఉన్నాయండి. గ్రేడ్ టూ అయితే తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. ఓకే, అలాగే assistant librarian grade three, book keeper మరియు లైబ్రేరియన్ మొత్తం నాలుగు అయితే కనుక మూడు ఖాళీలు ఉన్నాయండి. మొత్తం నాలుగిట్లో మూడు ఉన్నాయి. ఇది ఇది గుంటూరు, ఇది గుర్తుపెట్టుకోండి. గుంటూరులో గుంటూరులో తొమ్మిది ప్లస్ మూడు పన్నెండు ఖాళీలు ఉన్నాయండి. అర్థమైందా? ఇక విశాఖపట్నం, ఇది విశాఖపట్నం. విశాఖపట్నానికి వచ్చేటప్పటికి ఇక్కడ మనం ఆలోచన చేస్తే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, విశాఖపట్నానికి సంబంధించి ఇక్కడ మనకి లైబ్రేరియన్ ఖాళీలు జిల్లాలో మొత్తం విశాఖపట్నం నందు పంతొమ్మిది ఖాళీలు ఉన్నాయండి. పంతొమ్మిది ఖాళీలు ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగులు ఉన్నాయంటే ఎస్సీ ఎస్టీకి బ్యాక్లాగులు అనేవి లేవు. ఇవి విశాఖపట్నానికి. ఇక ఇవి పోతే మనకి S C S T backlog vacancy position of librarian government degree colleges A P. Okay, ఇక్కడ మనకి దాదాపుగా ఎన్ని పోస్టులు ఉన్నాయి మీరు ఒకటి ఆలోచన చేయండి మిత్రులారా, దయచేసి ప్రతి ఒక్కరు. ఎక్కడండి? Degree colleges, degree colleges, okay, government degree colleges A P S C S T backlog vacancy position of librarian government degree colleges. అంటే ఇక్కడ శ్రీకాకుళంలో పదకొండు ఖాళీలు ఉన్నాయి, విశాఖపట్నంలో నాలుగు ఉన్నాయి, ఈస్ట్ గోదావరిలో ఆరు ఉన్నాయి, వెస్ట్ గోదావరిలో తొమ్మిది ఉన్నాయి, ఎన్టీఆర్ డిస్టిక్లో రెండు ఉన్నాయి, గుంటూరులో నాలుగు ఉన్నాయి, ప్రకాశంలో ఐదు ఉన్నాయి, నెక్స్ట్ నెల్లూరుకి వచ్చేటప్పటికి రెండు ఉన్నాయి, చిత్తూరులో తొమ్మిది ఉన్నాయి, వైఎస్ఆర్ కడపలోకి వచ్చేప్పటికి ఎనిమిది ఉన్నాయి, కర్నూలుకి వచ్చేప్పటికి ఐదు ఉన్నాయి, అనంతపురంలో నాలుగు ఉన్నాయి. So number of degree colleges vacancies, so number of degree colleges vacancies S C S T backlog positions in A P, degree college in A P sixty nine vacancies. Okay, so మనకి ఇక్కడ ప్రజెంట్ అయితే కనుక ఈ వేకెన్సీలు అయితే కనుక మనకు ఉన్నాయి. సో మిగిలినటువంటి జిల్లాలకు సంబంధించినటువంటి వేకెన్సీ లిస్టులు కూడా వస్తాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోండి. ఇంచుమించుగా త్వరలో మరి ప్రభుత్వం అయితే కనుక మేము అమరావతిలో, మంగళగిరిలో ఒక లైబ్రరీ గ్రంథాలయం ఒక చాలా పెద్దది రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి కడుతున్నాం, అది గవర్నమెంట్ చెప్పింది. కాబట్టి మనకి వేకెన్సీ లిస్టులు అయితే కనుక చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు మిత్రులారా. సో ఎవరైతే లైబ్రేరియన్ సో లైబ్రేరియన్ కోర్స్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో ఇది వారికి ఒక మంచి అవకాశమే త్వరలోనే ఈ వేకెన్సీలు. ఎందుకంటే ఇది ఏపీపీఎస్సి ద్వారాగా ఏపీపీఎస్సి ద్వారాగా ఈ వేకెన్సీలు అయితే ఫిల్ చేసే అవకాశం ఆవశ్యకత ఎక్కువ ఉంది.